Welcome to Star nine News.
Peddapalli జిల్లా Godavarikhani O C P five loading unloading కార్యాలయంలో ఎమ్మెల్యే రాజు ఠాకూర్ సమక్షంలో నలభై రెండవ డివిజన్ కార్పొరేటర్ బాలరాజ్ కుమార్ ఆధ్వర్యంలో సోమవారం సింగరేణి లోడింగ్ అన్లోడింగ్ నూట యాభై మంది కార్మికులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. రాజు ఠాకూర్ మాట్లాడుతూ సింగరేణి కార్మికులకు రక్షకుడిగా ఉంటా, సింగరేణి కార్మికులకు సొంతింటి కల నెరవేరుస్తా. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ఆరు గ్యారంటీలు, ఐదు పథకాలు అమలు చేయడం జరిగింది. పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికలు మే పదమూడున కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కాక వెంకటస్వామి మనుమడు గడ్డం వంశీకృష్ణను ప్రతి కార్యకర్త పనిచేసి భారీ మెజార్టీతో గెలిపించగలరు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత మరిన్ని సంక్షేమ పథకాలు అమల్లోకి వస్తాయన్నారు.
రమేష్ కొమరానా.